నెట్వర్క్ కోసం మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ అడవికి వచ్చిన. ఈ అడవిలో చాలా రీల్స్ మరియు ఫుల్ వీడియోస్ కూడా తీసిన. నేను నెట్వర్క్ కోసం ప్రతిరోజు ఇక్కడికి వస్తానని. సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇక్కడ మంచిగా ఇంటర్నెట్ కూడా వస్తుండే జియో. కానీ ఇప్పుడు ఇక్కడ ఇంటర్నెట్ వస్తలేదు. ఓన్లీ ఫోన్ కాల్స్ కొరకు మాత్రమే ఇక్కడికి రావాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఒక్కనే ఉన్నాను. చుట్టూ చూసుకోవచ్చు డీప్ ఫారెస్ట్, దట్టమైన అడవిలో కాబోయే ఎమ్మెల్యే వెడ్మ వెంకటేష్. హ్యాండ్ అయితే ఇంకా సెట్ కాలే, మధ్యలో ఉంది కదా వేలు, ఈ వేలు ఫ్రాక్చర్ అయింది. ఆల్రెడీ సర్జరీ చేసినారు, వన్ మంత్ దాటింది కానీ ఇంకా సెట్ కాలే, టైం పడుతుందేమో. ఒకసారి చూపిస్తాను బ్యాక్ కెమెరాలో చూడండి ప్లేస్ ఎట్లా ఉందో చూడండి. ప్లేస్ సీటింగ్ ప్లేస్ అంటే ఇక్కడ మంచిగా ఈ బండ మీద కూర్చొని ఇక ఎటైనా ఫోన్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఒకప్పుడైతే ఇక్కడ మంచిగా ఇంటర్నెట్ కూడా వస్తుండే టూ జీ, బట్ ఇప్పుడైతే ఇంటర్నెట్ ఇక్కడ వస్తలేదు. ఓన్లీ ఫోన్స్ కాల్స్ కొరకు మాత్రమే ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి ఫోన్ ఇక్కడ పెట్టడానికి ఎట్లా తయారు చేసినారు మనోలే. చూడండి అంబర్లు గుట్కాలు అన్నీగా ఎవరెవరు ఇక్కడ తిని పాడేసినారు. చూడండి చుట్టూ ఫారెస్ట్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ నెట్వర్క్ కోసం నేనైతే వస్తుంటాను. చూడండి డీప్ ఫారెస్ట్. రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ శాతం నేను ఈ బండ మీద కూర్చొని ఉంటుండే. ఇక్కడ కనబడుతుంది కదా, సో ఇది హైట్ ఉండే అప్పుడు. ఓల్డ్ వీడియోస్లో చూడండి ఆల్రెడీ అక్కడ మాట్లాడుతుండే ఈ బండ మీద కూర్చొని అండ్ ఈ చెట్ల కింద. మరియు ఒకసారి ఒక వీడియోలో ఆ చెట్టు కూడా ఎక్కిన, చాలా చెట్టులు ఎక్కిన నెట్వర్క్ కోసం. ఈ చెట్టు కూడా ఎక్కిన టూ జీ నెట్వర్క్ కోసం, అప్పుడు ఇంటర్నెట్ కోసం. ఇప్పుడు ఓన్లీ ఇక్కడ ఏంటంటే ఫోన్స్ మాట్లాడడానికి మాత్రమే ఇక్కడ నెట్వర్క్ వస్తుంది. అది కూడా వన్ పాయింట్ లేదా టూ పాయింట్స్. ఎటైనా ఫోన్ చేద్దామని ఇక్కడికి వచ్చిన.
ఇక ఇంటర్నెట్ కొరకైతే తిరియానికే వెళ్ళాల్సిన పరిస్థితి. అండ్ ముందు ఒక విలేజ్ కూడా ఉంది. మా విలేజ్ నుంచి ఆ విలేజ్ ఫైవ్ కిలోమీటర్స్, అక్కడికి వెళ్తాం ఇంటర్నెట్ కోసం, టూ జీ నెట్వర్క్ కోసం. చూడండి అడవి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా విలేజ్లో జియో టవర్ వేసినారు. ఇక దాన్ని ఇడిసిపెట్టిండ్రు, అంటే దాన్ని ప్రారంభించాలి, నిలబెట్టినారు, వదిలేసినారు. మా విలేజ్లోనే కాదు, మా తిర్యాని మండలంలో రోంపెల్లి మరియు పంగిడి మాదరలు కూడా జియో టవర్ వేసినారు. మొత్తం నాలుగు టవర్లు వేసినారు ఈ ప్రాంతంలో. నాలుగు వేస్తే ఒకటేమో ప్రారంభమైంది. ఇప్పుడు ఇక్కడ వచ్చే నెట్వర్క్ అదే. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ నెట్వర్క్ రాకపోతుండే, ఓకేనా. మళ్ళా ఈ సంవత్సరమే బిఎస్ఎన్ఎల్ టవర్ వేసినారు. అది ఇక జూన్లో ఓపెన్ చేపిస్తామన్నారు, జూన్ పోయింది, ఆగస్ట్ అన్నారు, ఆగస్ట్ పోయింది, ఇప్పుడేమో అక్టోబర్. ఇక నాకైతే నమ్మకం లేదు అది కూడా ప్రారంభిస్తారు ప్రారంభించరు. ఇక నెట్వర్క్ కోసం అయితే చాలా కష్టపడి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. మా విలేజ్ నుంచి ఈ నెట్వర్క్ అడ్డా త్రీ కిలోమీటర్స్, మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చిన. ఒకప్పుడు కూడా నడుచుకుంటూ వస్తుండే, బట్ మధ్యలో నేను లాస్ట్ ఇయర్ బైక్ కొన్నా కదా, అప్పటి నుంచి అయితే సమ్మర్ వరకు ఇక్కడికి బైక్తో వస్తుండే. బట్ ఇక హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది కదా, ఇప్పుడు బైక్ నడపరాదు, అందుకే నడుచుకుంటూ నెట్వర్క్ కోసం వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కష్టాలు. సో ఈ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోనే కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి రిమోట్ ట్రైబల్ విలేజెస్లో ఇదే పరిస్థితి, అంటే నెట్వర్క్ లేదన్నట్టు. అందుకే ఈ సంవత్సరం నూట యాభై మూడు ఏమో బిఎస్ఎన్ఎల్ టవర్లు వేసినారు, అంటే నెట్వర్క్ లేని విలేజెస్కి. బట్ అవి ఇంకా ప్రారంభించలేదు, అది అన్నట్టు పరిస్థితి. ఆ బిఎస్ఎన్ఎల్ టవర్ ప్రారంభమైతే మాకిగా ఈ కష్టాలు ఉండవు. చూడండి డీప్ ఫారెస్ట్. త్రీ మంత్స్ తర్వాత ఇక్కడికి వచ్చిన, అంటే సమ్మర్లో అదే మా విలేజ్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఒక విలేజ్ ఉందన్న కదా, సో ఆ విలేజ్కి వెళ్తుండే. అక్కడ two G Jio net net and network వస్తుండే, అందుకే ఇక అక్కడికి వెళ్తుండే అన్నట్టు.
ఇక్కడికి ఓన్లీ ఏంటంటే మనం ఫోన్ కాల్స్ మాట్లాడడానికి మాత్రమే రావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకప్పుడైతే ఇంటర్నెట్ కోసం కూడా వస్తుండే, కానీ ఇప్పుడైతే అట్లా లేదు, ఫోన్ కోసమే ఇక్కడికి రావాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన Tribe Village Channel సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మీకు విషయం చెప్తా, మా ప్రాంతంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ముఖ్యంగా road problems, network problems and school లేని విలేజెస్ ఉన్నాయి. ఈ స్కూల్ ఉన్నప్పటికీ స్కూల్ బిల్డింగ్స్ లేని విలేజెస్ కూడా ఉన్నాయి. సో వీలైతే నేను ఇంకా చూపిస్తాను. మీ సపోర్ట్ నాకు కావాలి. సపోర్ట్ అంటే ఏం లేదు, ఈ వీడియోని కొత్తగా చూసుకునే వాళ్ళు మీరు మరవకుండా మన Tribe Village Channel ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Okay, thanks for watching. Me Pedama Venkatesh C M B. Tata, bye bye.